కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి. భార్య అబద్ధం ఆడుతుంది, భర్త అబద్ధం ఆడుతున్నాడు, అలాగే అన్నదమ్ముల మధ్య అబద్ధం. ఈరోజు లోకంలో ప్రతి విషయంలోనూ అబద్ధాలు ఆడుతూనే ఆడుతూనే ఉంటాం. మరి భక్తుడైన యాకోబు గారి జీవితంలో జరిగిన ఒక యథార్థమైన సంఘటన ఏంటంటే, ఆదికాండము 37 అధ్యాయము, ఆదికాండము 37 అధ్యాయము 32 వచనం మనం చదివితే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఒక సందర్భం జరిగింది.
ఆ విచిత్రమైన
ఆ విచిత్రమైన
విచిత్రమైన నిలువుటంగిని పంపగా
నిలువటంగిని పంపగా వారు తండ్రి యొద్దకు దానిని తెచ్చి,
తండ్రి యొద్దకు దానిని తెచ్చి, ఇది మాకు దొరికెను.
ఇది మాకు దొరికెను,
ఇది ఎవరి అంగి అమ్మా?
ఇది నీ కుమారు.
ఇది ఒక విచిత్రమైన అంగీని తీసుకొచ్చి ఎవరి దగ్గరికి తీసుకొచ్చారా అంటే యాకోబు గారి దగ్గరికి. ఎవరు తీసుకొచ్చారంటే 10 మంది అన్నలు తీసుకొచ్చారు. ఇక్కడ యాకోబు గారు చనిపోయాడు అని వార్త పుట్టించి ప్రియమైన వాళ్ళారా, 10 మంది ఆడిన అబద్ధం ఒక తండ్రి కన్నంట నీళ్లు తెప్పించారండి. అంటే ఎప్పుడు వరకు అంటే చదవండి మాట.
ఇది నీ కుమారుని అంగీ అవునో కాదో గుర్తుపట్టుకోమని చెప్పిరి.
గుర్తుపట్టము చెప్పి గుర్తుపట్టి, ఈ అంగి నా కుమారుడిదే, దుష్టమృగములు వారిని తినివేసినని యోసేపు నిశ్చయముగా చీల్చబడినను.
అతడు దానిని గుర్తుపట్టి, ఈ అంగీ నా కుమారునిదే, దుష్టమృగము వానిని తినివేసెను, యోసేపు నిశ్చయముగా చీల్చబడినను.
యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనె పట్ట కట్టుకొని అనేక దినములు అంగలార్చుచుండగా
యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనెపట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతన్ని ఓదార్చుటకు యత్నము చేసిరి.
అతని ఓదార్చుటకు యత్నము చేసిరి గాని అయితే అతడు ఓదార్పు పొందక నొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళుదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చెను.
అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకము కొరకునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి అతని తండ్రి అతని కోసం ఏడ్చెను.
చూడండి, ఇక్కడ ఒక తండ్రి పడే బాధ ఎలా ఉంటుంది అంటే, ఒక కుమారులు చెప్పిన ఒక అబద్ధం అది నిజమని చెప్పి యాకోబు గారు ఏం చేస్తున్నారంట? ఏడుస్తున్నారు. నిజంగా జరిగిన సంఘటన, యోసేపు గారు చనిపోయారా? చావలేదు. చూసారా, ఒక చిన్ని అబద్ధం ఎలాగైందంటేనండి, ఇక్కడ యోసేపు గారు చేసింది ఏదైనా తప్పు ఉందా? అమ్మా ఏం చేశారు యోసేపు గారు? ఇక్కడ చదవండి 36 అధ్యాయము.
మిద్యానీయులు ఐగుప్తునకు.
అది కాదండి, ఇక్కడ జరిగిన సందర్భాలు చూస్తే 32 అధ్యాయంలో యాకోబు గారు యోసేపు గారు అంటే తన తండ్రి యొద్దకు వాళ్ళ సమాచారం తెచ్చి వాళ్ళ నడక అంటే వాళ్ళ ప్రవర్తన గురించి చెప్పడం, అలాగే ఒక కళ గురించి, ఇవన్నీ జరిగిన సందర్భాలన్నీ ఆలోచిస్తుంటే యోసేపు గారు ఎలాంటి వాడు అంటే యథార్థంగా బ్రతికి తన తండ్రికి వారి గురించి నిజాన్ని సమాచారాన్ని తెచ్చేవాడు. ఇది ఎవరికి నచ్చేది కాదు, అన్నదమ్ములకి నచ్చేది కాదు.